అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ 8వ భాగం. రచయిత నీలిమ గారు. గతమంతా ఎలా చెప్పాడో తెలియదు కానీ చెప్పిన ప్రసాద్ కళ్ళ నిండా నీళ్లు మాత్రం ఉన్నాయి. అప్పటి వరకు తెరుచుకున్న నోరు మూగబోయింది. ఆమె స్థానంలో ఒక నిమిషం కూడా ఉండలేకపోయాడు. పాపం ఆ అమ్మాయి అయ్యుండి అన్ని కష్టాలు పడింది అని అనుకుంటాడు మనసులోనే. తలెత్తి విశాల్ వైపు చూస్తాడు కానీ ఎలాంటి రియాక్షన్ లేకుండా సైలెంట్గా చూసి, సరే ఇంకా వెళ్ళు, నేను కూడా వెళ్తున్నా అని ఇంకేం మాట్లాడకుండా అసలు ప్రసాద్ ఏం చెప్తున్నాడో కూడా వినకుండా అతను తెచ్చిన ఫొటోస్ ఇంకా డీటెయిల్స్ అవి కూడా కార్లో పెట్టుకొని బయలుదేరుతాడు. డ్రైవ్ చేస్తున్నాడే కానీ అసలు ఎలా చేస్తున్నాడో ఎటు వెళ్తున్నాడో కూడా అతనికి తెలియలేదు. అంతలా ఆలోచనలో మునిగిపోయాడు. బాడీ ప్రెజెంట్, మైండ్ ఆబ్సెంట్గా ఉంది విశాల్కి. కాసేపట్లో ఇంటికి చేరుకోగానే కారులో ఉన్న డీటెయిల్స్ అవి తీసుకొని హాల్లో అసలు ఎవరున్నారో ఏంటో కూడా చూడకుండా డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు మెరుపు వేగంతో. అదేంటి అంత ఫాస్ట్గా వెళ్ళాడు, ఏమైంది వాడికి అని అడుగుతారు పద్మావతి గారు. హాల్లోనే ఉన్నారు కాబట్టి. ఏమో అత్తయ్య, నాకు కూడా తెలియదు, మరి ఉండండి తెలుసుకొని వస్తాను. అసలు వాడు కూడా మొహం కూడా బాగాలేనట్టుంది, ఏమైందో ఏంటో అని అనుకుంటూ వెనకే వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు. కానీ అప్పటికే విశాల్ బ్లేజర్ విప్పి పడేసి వాష్రూమ్లోకి వెళ్ళిపోయి షవర్ ఆన్ చేసుకొని షవర్ కిందే నిల్చుంటాడు. అప్పటి వరకు వేడెక్కిన అతని మైండ్కి రిలీఫ్గా అనిపించి కళ్ళు మూసుకొని ప్రసాద్ చెప్పినవన్నీ కూడా రివైండ్ చేసుకుంటాడు. వెంటనే తన పిడికిలు బిగుసుకుంటుంది. మరి అది ఎవరి మీద కోపమో అతనికే తెలియాలి. నిన్నటి వరకు నిన్ను నిన్నుగానే ఇష్టపడ్డాను. కేవలం నీ రూపం చూసి, నీ కళ్ళల్లో స్వచ్ఛంగా ఉండే ఆప్యాయతని చూసి ఇష్టపడ్డాను. నువ్వు అన్ని కష్టాల్లో కడతేరి వచ్చావని ఇప్పుడే తెలిసిందిరా. Really love you, love you so much for ever and ever. నువ్వు ఎవరి వల్లైతే ఏడ్చావో వాళ్ళందరికీ నీ ప్రతి కన్నీటి బొట్టు విలువ తెలిసేలా చేస్తాను. నీ కష్టానికి ప్రతిఫలం దక్కేలా చేస్తాను. వాళ్ళందరికీ నీ విలువ తెలిసేలా చేసి నీ గుర్తింపు 1000 రెట్లు పెంచాకే నీ భర్తగా నీ ముందుకొస్తాను. అప్పటి వరకు నీ ప్రేమికుడిగా నీ వెనుకే ఉంటాను. ఇక నుంచి నీ కంట్లో కన్నీటి బొట్టు వచ్చినా సరే నా గుండెలో రక్తం చిందుతుందేమో, అంతగా నిండిపోయావు నా మనసులో. ఇక నుంచి అసలు నువ్వు బాధపడకుండా నా సాయశక్తులా ప్రయత్నించి నువ్వు సంతోషంగా ఉండేలా చూసుకుంటాను. నీ భర్తగా నేను నీకు చేసే మేలు అదే అనుకుంటున్నానని అనుకుంటాడు మనసులోని అమృతని తలుచుకుంటూ. ఇంతకీ విశాల్ తలుపు తీయకపోయేసరికి ఏం చేయలేక ఉసూరుమంటూ కిందకు వచ్చేస్తారు పార్వతి గారు. అతని మదినిండా నిండి ఉన్న ఎడతెగని ఆలోచనలకు బ్రేక్ వేస్తూ కొంచెం మనసు మైండ్ కూడా చల్లని నీటితో శాంతపరుచుకొని నడుముకి టవల్ చుట్టుకొని బయటకు వస్తాడు. ఇంకో టవల్తో తల తుడుచుకొని కబోర్డ్ ఓపెన్ చేసి నైట్ వేర్ వేసుకొని ప్రసాద్ ఇచ్చిన ఫొటోస్ని ఓపెన్ చేసి ఒక్కొక్కటి క్షుణ్ణంగా చూస్తూ ఉంటాడు విశాల్. అంతలో అమృత చిన్నప్పటి నుంచి విశాల్తో పెళ్లి కాకముందు వరకు కూడా మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయ్యేలా ఫొటోస్ అన్నీ ఉంటాయి. ఒక్కొక్కటిగా ఫొటోస్ అన్నీ చూస్తూ ఉంటే ఒక ఫోటో దగ్గర అతని కళ్ళు నిలిచిపోతాయి. అదేంటంటే చైతు ఇంకా అమృత ఇద్దరు క్లోజ్గా దిగిన ఫోటో. ఇద్దరు పక్కపక్కనే కూర్చొని చైతు చేతిని అమృత చేతితో చుట్టి అతనికి దగ్గరగా ఉండి ఇద్దరూ కూడా నాలిక బయటపెట్టి వెక్కిరిస్తున్నట్టుగా ఉన్న ఫోటో అది. ఎందుకు చూస్తున్నాడో తెలియదు కానీ ఆ ఫోటోని చాలాసేపు పరిశీలనగా చూస్తాడు. అతనికి వాళ్ళిద్దరిలో స్వచ్ఛమైన స్నేహం కనిపిస్తుంది. ప్రసాద్ చెప్పిన దాన్ని బట్టి అతనే చైతు అయ్యుంటాడని గెస్ చేసిన విశాల్ ఏమాత్రం చైతుని చూసి అసూయపడకుండా కష్టకాలంలో తనని నవ్వించడానికి ట్రై చేసిన అతని పట్ల మంచి అభిప్రాయమే ఏర్పడింది. కాకపోతే అతను అనుకున్నట్టుగా అది స్నేహమేనా లేకపోతే అతని మనసులో ఇంకేదైనా ఇష్టం లాంటి భావన ఉన్నాయా అన్నది తెలుసుకోవాలనుకుంటాడు. అలాగే ఆ ఫోటోని పక్కన పెట్టి ఇంకొక ఫోటోని చూస్తూ ఉంటాడు. ఒక ఫోటోలో లంగా ఓణి కట్టుకొని పద్ధతికే పరికిణి కట్టిందా అన్నట్లుగా ఉన్న అమృత ఫోటోని చూస్తూ ఉండిపోతాడు. పెదవులపై చిన్న చిరునవ్వు, కళ్ళల్లో మెరుపు నిలిచిపోయాయి అలానే. అలాగే ఇంకో ఫోటో చూసేసరికి గుడిలో అన్నదానం చేస్తున్న ఫోటో. తన జీవితంలోని ఎన్నో బాధలు ఉన్న బాధలోని సంతోషంగా స్వీకరించి నలుగురికి సంతోషంతో వడ్డిస్తున్న ఆ ఫోటోను చూసేసరికి తన మీద ఒక ఆత్మీయతా భావం అంతకన్నా ఇంకేదో నిలిచిపోయాయి. అలా చాలాసేపే వాటిని చూస్తూ ఆయన గారి భార్యకి స్వేచ్ఛగా సైట్ కొట్టుకుంటూ వాటిని దిండు కింద పెట్టేసి కిందకొస్తారు మన బాబుగారు. నాన్న విశాల్, ఏమైందలా పిలుస్తున్నా పలకకుండా వెళ్ళిపోయావు? అమ్మ వచ్చి తలుపు కొట్టినా సరే తీయలేదంట అని అడుగుతారు పద్మావతి గారు కిందకి వచ్చిన మనవణ్ణి చూస్తూ. ఏం లేదు నానమ్మ, నార్మల్గానే కొంచెం చిరాగ్గా అనిపించింది, అందుకే తొందరగా ఫ్రెష్ అయ్యి రావాలని చెప్పి అలా వెళ్ళిపోయాను. బహుశా అమ్మ వచ్చినప్పుడు నేను వాష్రూమ్లో ఉన్నానేమో, అందుకే నాకు వినిపించలేదని వాళ్ళ నానమ్మతో చెప్తాడే కానీ కళ్ళు మాత్రం చుట్టూ వెతుకుతూనే ఉంటాయి అమృత ఎక్కడికి వెళ్ళిందా అని. దేనికి నాన్న ఆ చిరాకు అని అడుగుతారు పార్వతీ గారు. కొడుకు చూపులు, మాటలు, వాటి అర్థాలు క్షుణ్ణంగా పరిశీలిస్తూ. నథింగ్ మామ్, వదిలేయండి. ఇంతకీ ఐషు ఏదని అడుగుతాడు టాపిక్ని డైవర్ట్ చేయాలని. తను వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళిందని పార్వతీ గారు అంటారు. ఓ ఓకే, ఎవరెవరు వెళ్ళారని అడుగుతాడు. అమృత కూడా ఇంట్లో కనిపించకపోవడంతో.
ఒకతే వెళ్ళిందని పార్వతీ గారు అనగానే ఓకే అని చెప్పి ఫోన్ రాకపోయినా ఫోన్ వస్తున్నట్లుగా యాక్ట్ చేస్తూ బయటకు వచ్చేస్తాడు. వాచ్మెన్ దగ్గరకు వచ్చి అమృత మేడం బయటకు వెళ్ళారా అని అడుగుతాడు. ఇంట్లో అడిగితే వాళ్ళందరికీ మళ్ళీ లేనిపోని అనుమానాలు వస్తాయని. ఆ సార్, ఒక గంట ముందు వెళ్ళారు అని అతను చెప్పగానే సరే అని ఇంట్లోకి వచ్చి నాకు కొంచెం పని ఉంది బయటకు వెళ్తున్నానని చెప్పి వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా వినకుండా కార్ కీస్ తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. ముందు అమృతాన్ని చూడాలని అతనికి ఆశగా ఉండడంతో, ఏ సుప్రజ లెగమ్మా లెగు, మహారాణి గారు ఏం చేస్తున్నారు, మనం అడ్డు తప్పుకోవాలి, వెళ్ళి పూలు తీసుకొని రామ్మా, అమ్మగారికి స్వాగతం పలుకుదామని అంటుంది కాంతం వెటకారంగా వస్తున్న అమృతని చూస్తూ. అవునమ్మా, ఈ మహారాణి గారు దారి తప్పిపోయి వచ్చినట్టున్నారు అని అంటుంది సుప్రజ కూడా అక్క అన్న గౌరవం లేకుండా వెక్కిరిస్తూ. వాళ్ళ గురించి వాళ్ళ మనస్తత్వాల గురించి చిన్నప్పటి నుంచి చూస్తున్నదే కనుక ఏమీ అనకుండా కనీసం వాళ్ళని పలకరించకుండా తిన్నగా వాళ్ళ నాన్న ఉండే గదికి వెళ్తుంది. చూసావా దాని పొగరు, మనం ఇక్కడ మాట్లాడుతున్నా సరే పట్టించుకోకుండా ఎలా పారిపోయిందో అని అంటుంది ముక్కు కళ్ళు నోరు అన్నీ ఎగబీలుస్తూ కాంతం. నాన్న ఎలా ఉన్నారని అడుగుతుంది అమృత. మంచం మీద పడుకొని ఉన్న వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, రా తల్లి నువ్వెలా ఉన్నావని అడుగుతారు. కూతుర్ని చూసుకొని ఆప్యాయంగా ఫీల్ అవుతూ, నాకేం నాన్న, నేను బాగానే ఉన్నాను, మీకు ఇప్పుడు కొంచెం ఒంట్లో ఆరోగ్యంగా కనిపిస్తుందా, మందులు టైంకి వేసుకుంటున్నారు కదా అని అడుగుతుంది అమృత. వాళ్ళ నాన్న మందుల కవర్ అన్నీ తీసి చెక్ చేస్తూ, ఎందుకు తల్లి, జీవితం అంతా చూసేసి నాకు పోయే వయసులో వచ్చేసిన దానికోసం నువ్వు ఇంకా ఇంతలా త్యాగం చేసుకుంటున్నావు, కానీ నేను మాత్రం మా మందులు మింగుతూ గుండ్రాయిలాగా బాగానే ఉన్నానులే, నువ్వే కదా ప్రతి క్షణం కుంగిపోతున్నావని అంటారు కూతురు. వివాహం ఎలా జరిగిందో సంవత్సరం తర్వాత తెలుసుకున్న కృష్ణమూర్తి గారు, చూడండి నాన్న, మీరు అడిగిన వెంటనే చెప్పాను, అలాగే ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను ఎప్పుడూ సంతోషంగానే ఉన్నాను, ఉన్న దాంట్లోనే సంతోషంగా బ్రతకడం నాకు అలవాటైపోయింది. నిజంగా మన మనసు తృప్తిగా లేకపోతే మనకి ఎంత డబ్బు ఉన్నా కూడా సరే నిరాశే చెందుతుంది, కానీ నాకు అలా కాదు. ఆయన మతిస్థిమితం బాగోకపోయినా చాలా మంచి మనసున్నవారు, కానీ ఇప్పుడు అది కూడా బాగైపోయింది, మీ అల్లుడు పూర్తిగా బాగైపోయారని అంటుంది అమృత ఆనందంగా. ఏమంటున్నావు తల్లి, నిజంగానా అని అడుగుతారు ఆనందంగా లేచి కూర్చుంటూ. అవును నాన్న, ఆయనకి గతం గుర్తుకొచ్చేసింది, ఇప్పుడు ఆఫీసుకు కూడా వెళ్తున్నారు, బిజినెస్ వ్యవహారాలన్నీ ఆయనే స్వయంగా చూసుకుంటున్నారని అంటుంది అమృత వాళ్ళ తండ్రి పక్కనే కూర్చొని ఆయన భుజం మీద తలవాలుస్తూ. ఎంత మంచి వార్త చెప్పావు తల్లి అని ఆనందపడిపోయి ఒక్కసారిగా నిరాశ చెందుతారు కృష్ణమూర్తి గారు. వాళ్ళ నాన్న మోములోని హావభావాల్ని గమనిస్తూ, ఏమైందన్న, ఎందుకు ఇప్పుడు ఈ నిరాశ అని అడుగుతుంది ప్రశ్నార్థకంగా చూస్తూ. ఎందుకు ఏంటి, అతనికి ఆరోగ్యం బాగయ్యాక నువ్వు ఆయన వదిలేసి వచ్చేయాలేమో కదా అని కృష్ణమూర్తి గారు అనగానే అమృత మొహంలో అప్పటి వరకు ఉన్న నవ్వు మాయమైపోతుంది. ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియక. సంతోషంగా మాట్లాడుతూ ఉండండి. ఒక్కసారి నిరాశ చెందుతున్న వాళ్ళ నాన్నని చూస్తూ, ఏమైందన్నా, ఎందుకలా ఒక్కసారిగా నీ మొహంలో ఎందుకు ఆ నిరాశ అని అడుగుతుంది అమృత ప్రశ్నార్థకంగా చూస్తూ. అల్లుడు గారు బాగైనందుకు సంతోషపడాలో లేకపోతే ఇప్పుడు నువ్వు అగ్రిమెంట్ పూర్తి చేసుకుని తెగదెంపులు చేసుకోవాలి కాబట్టి బాధపడాలో తెలియట్లేదురా నాకు అని అంటారు కృష్ణమూర్తి గారు జీరబోయిన గొంతుతో. అతని మాటలకి అమృత దగ్గర కూడా సమాధానం లేదు కాబట్టి మౌనమే సమాధానమయ్యింది. ఏమని చెప్తుంది పాపం, తనకే తెలియడం లేదు. తన జీవితం ఏంటి అనేది ఆలోచించడానికి కూడా అంతు చిక్కడం లేదు. అలాంటిది ఇంకేం మాట్లాడగలుగుతుంది? కానీ వాళ్ళ నాన్న ఆరోగ్య దృష్ట్యా ఎక్కువగా ఆలోచించకుండా బాధపడకుండా ఉండాలని అనుకుని, లేదు నాన్న, అత్తయ్య మావయ్య ఆయనతో మాట్లాడతామని చెప్పారు. కాకపోతే ఇప్పుడిప్పుడే ఆయన ఆరోగ్యం కుదుట పడుతోంది కాబట్టి కొన్ని రోజులు చూసి ఆ తర్వాత ఆయనతో మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. ఆయన బయటికి గంభీరంగా కనిపిస్తారు కానీ మనసు మాత్రం చాలా మంచిది నాన్న. మామయ్య గారి మాటని కాదనరు. చూద్దాం, మీరేమీ బాధపడకండి. ఎక్కువగా ఆలోచించకుండా టైంకి మందులు వేసుకొని వీలైనంత ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి అని అంటుంది అమృత. కానీ ఆయనకైతే నమ్మకం లేదు. ఎందుకంటే సమాజంలో డబ్బున్న వారి పట్ల ఆలోచనలు ఎలా ఉంటాయో అని ఆయన భయం. అలాంటి పెద్దవాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని నానుడి ఒకటి ఉంది కాబట్టి. కానీ ఏం చేస్తారు, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు పాపం. సరే తల్లి, ఏమైనా తిని వెళ్ళు, నువ్వు వస్తున్నట్టు మీ మామగారు వాళ్ళకి చెప్పావా అని అడుగుతారు. ఆ నాన్న, అత్తయ్యకి చెప్పేసే వచ్చాను, పర్వాలేదులేండి, ఈరోజు మీకు నా చేత్తో నేనే స్వయంగా వండి పెడతానని అంటూ ఆయన్ని పడుకోబెట్టి తన వంటగదిలోకి వెళ్తుంది. వాళ్ళ నాన్నకి ఇష్టమైనవి చేయడానికి. చీర చెంగు బొడ్డులో దోపుకొని ఆ వంటగది సామ్రాజ్యం అంతా ఒకప్పుడు తనదే కాబట్టి మొత్తం కలియ చూసుకుంటుంది అదే వంటగదిలో. ఇంతకుముందు ఎన్నోసార్లు కుమిలి కుమిలి ఏడ్చింది. ఎంత అలసటగా ఉన్నా వంట చేయకుండా పని తప్పించుకోకుండా ఉండలేకపోయింది. అవన్నీ గుర్తు రాగానే తన కళ్ళల్లో చిన్న కన్నీటి పొర. కానీ ఇప్పుడు అత్తగారింట్లో అత్తగారు తనని ఎంత బాగా చూసుకుంటున్నారో అర్థమవుతుంటే వాళ్ళ అత్తింటి వారిని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. మనసులోనే చకచకా రైస్లో కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేసి ఒకవైపు వాళ్ళ నాన్నకి ఇష్టమైన పప్పును కుక్కర్లో పెడుతుంది. కాకపోతే పులుపు కారం ఆయన తినకూడదు కాబట్టి చప్పడి పప్పులాగా చేస్తుందన్నమాట. అలాగే ఇంకోవైపు ఆయనకి ఇప్పుడు విటమిన్స్ ఎక్కువగా ఉండాలి కాబట్టి రాగి పిండితో తీపి సంకటిని చేసి నెయ్యి బాగా వేసి ఉంచుతుంది. హాల్లోనే కూర్చున్న తల్లి కూతుళ్ళు ఇద్దరూ నిమ్మకు నీరెత్తకుండా కనీసం కూతురు వచ్చింది, కూతురుకు ఒక కాఫీ ఇవ్వాలి అన్న జ్ఞానం కూడా లేకుండా ఇంకా తానే అన్నీ చేసుకొని తినేస్తున్నట్లుగా ఫీల్ అవుతూ గుర్రుమని చూస్తూ ఉంటారు. వారికి ఏమీ పట్టనట్లుగా పక్కనే ఉన్న జీడిపప్పు డబ్బాని తీసి జీడిపప్పును ఇద్దరూ ఒక్కొక్కరుగా పోటీగా తింటూ కూర్చుంటారు. అరగంటలో అన్నీ తయారు చేసి వేడివేడిగా ఉండగానే ప్లేట్లో వడ్డించి వాళ్ళ నాన్నకి తీసుకుని వెళ్తుంది. ఆయన్ని లేపి కూర్చోబెట్టి ముందు 4 ముద్దలు అన్నం తానే స్వయంగా తినిపించి ఆ తర్వాత రాగి సంగటి కూడా అతని చేతికిచ్చి అతను ఇష్టంగా తిన్నాక ఒక అరగంటకి మందులు వేయించి అప్పుడు బయటకు వస్తుంది అమృత బయలుదేరడానికి. కొంతమందికి డబ్బులోకి వెళ్ళగానే అన్నీ మర్చిపోతారు అంటే ఏంటో అనుకున్నాను కానీ పర్వాలేదు, అమృత బాగానే గుర్తుపెట్టుకున్నావే అని అంటుంది కాంతం అమృత వైపే చూస్తూ. నేను ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఎంతమందిలో ఉన్నా సరే నాకు నేనుగా ఉంటాను పిన్ని. నన్ను నేను ఎప్పటికీ కోల్పోను కొంతమందిలాగా అని ఒత్తి పలుకుతూ, డబ్బు లేకపోయినా అహంతో విర్రవీగే వాళ్ళు చాలామందే ఉన్నారు కానీ నేను ఎప్పుడూ వాళ్ళల్లో ఒక దానిలాగా ఉండాలని అనుకోవడం లేదు. నా దగ్గర డబ్బున్నా లేకపోయినా నేనెప్పుడూ అమృతాని అలాగే ఉంటానని ఆ కాంతం గారికి చురకంటించేసి తిన్నగా బయటకు వచ్చేస్తుంది. గుమ్మం దాటి బయటకు వచ్చిందో లేదో అప్పటి వరకు ఆమె కోసమే ఆ ఇంటికి కొంచెం దూరంలో కారులో కూర్చొని ఎదురు చూస్తున్న విశాల్ కళ్ళు మెరుస్తాయి. బాబు ఎప్పుడొచ్చారు అనుకుంటున్నారా? బాబు గారికి ఆల్రెడీ ప్రసాద్ ఇంటి అడ్రస్ పిన్ కోడ్తో సహా చెప్పాడు కాబట్టి అమృత ఇక్కడికే వచ్చుంటుందని గెస్ చేసి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాడన్నమాట. కాకపోతే కారులో మేడం గారి కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అమృత బయటికి వచ్చి అటుగా వస్తున్న ఆటో ఆపి ఎక్కి కూర్చుంటుంది. నా భార్య వెయ్యుండి కూడా ఇంకా ఆటోలో వెళ్ళే పరిస్థితి వచ్చింది. మారుస్తా, తొందరలోనే అన్నీ మారుస్తా అనుకుని ఆ ఆటోని ఫాలో అవుతాడు. కాసేపటికి ఆటో ఒక గుడి ముందు ఆగుతుంది. అతనికి డబ్బులు ఇచ్చేసి లోపలికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి దేవుడి దర్శనానికి వెళ్తుంది. విశాల్ కూడా తన వెనకే ఫాలో అవుతూ ఆమె అడుగులో అడుగు వేస్తూ 7 అడుగులు వేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ ఎంతో ఆనందపడి ఆమె వెనకే గర్భగుడిలోకి వెళ్తాడు. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ తనకి కనిపించకుండా కళ్ళు మూసుకొని మనసారా దేవుణ్ణి ప్రార్థించేసరికి పూజారి గారు అక్కడికి వచ్చి ఎవరి పేరు మీద అర్చన చేయించాలమ్మా అని అడుగుతారు. మునుకుల గోత్రం విశాల్ వర్మ గారి పేరు మీద అర్చన చేయించమని పూజారి గారితో చెప్పేసరికి ఆ మాటలు విన్న విశాల్ మనసు గాలిలో తేలిపోతుంది. నీ పేరు కూడా నువ్వు చెప్పుకోకుండా నా పేరు మీదే అర్చన చేయిస్తున్నావు అని మనసులో అనుకుంటాడు. అర్చన చేసి హారతి ఇవ్వగానే హారతి కళ్ళకద్దుకొని మండపంలో ఒకవైపుగా వచ్చి కూర్చుంటుంది. కూర్చున్న తనకి ఎన్నో రకాల ప్రశ్నలు ఆమె మదిలో మెదులుతాయి. ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఉండాలి? ఎన్ని రోజులు ఫ్రెండ్ కూతుర్ని అని చెప్తారు? ఇప్పుడు కాకపోయినా ఇంకొక 4 రోజుల తర్వాతైనా మళ్ళీ అడుగుతారు ఎన్ని రోజులు ఉంటుంది అని అప్పుడే చెప్తారు. ఇలా ఆలోచిస్తున్న తనకి తన ముందెవరో ఒకరు నుంచొని ఉన్నట్టు అనిపించేసరికి కళ్ళెత్తి చూస్తుంది. ఎదురుగా రెండు చేతులు కట్టుకొని తననే చూస్తున్న చైతు కనిపిస్తాడు. వెంటనే తన మొహంలో ఆనందం చాలా రోజులైంది బాగా పరిచయం ఉన్న స్నేహితులు కొన్ని రోజులు కనిపించకుండా సడన్గా మన ఎదురుగా ప్రత్యక్షమైతే ఆ ఆనందం స్పష్టంగా మన మొహంలో తెలుస్తుంది. అలాగే అదే ఆనందం అమృత మొహంలో స్పష్టంగా కనిపించేసరికి అలానే చూస్తూ ఉంటాడు విశాల్. అరే చైతు, ఎలా ఉన్నావని అంటుంది మీదకు లేచి అతన్ని సైడ్ నుంచి హత్తుకుంటూ. నాకేంటి, నేను ఎలా అయినా బాగుంటాను, కానీ నీ సంగతి ఏంటి, నువ్వెలా ఉన్నావు చెప్పు అని అంటాడు చైతు ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి. ఎన్ని రోజులైంది నిన్ను చూసి, నువ్వెలా ఇక్కడికి వచ్చావు, నువ్వు గుడికి ఎక్కువగా రావు కదా, నీకు దేవుడి మీద నమ్మకం లేదు కదా అని అడుగుతుంది అమృత. అతని గురించి తనకి బాగా తెలుసు కాబట్టి. నేను వచ్చింది నీకోసమే అంటాడు చైతు. ఏంటి నా కోసమా, నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలుసు అని అడుగుతుంది అతని వైపే ప్రశ్నార్థకంగా చూస్తూ. చెప్తానులే కానీ ఇక్కడ కాదు రా, నీతో కొంచెం మాట్లాడాలని అంటాడు చైతు. ఏ ఇక్కడ ఆ సైడ్ కూర్చుందాం, ఎవరు ఉండరని అమృత అంటే వద్దులే పద, ఇంకెక్కడైనా కలుద్దాం అని చెప్పి తన చేయి పట్టుకుని తీసుకొని వెళ్తాడు చైతు. అప్పటి వరకు వాళ్ళ పక్కనే నుంచొని ఉన్న విశాల్ కూడా వాళ్ళ వెనకే వెళ్తాడు. బయటకొచ్చి చైతు కార్ స్టార్ట్ చేయగానే అమృత ఫ్రంట్ని అతని పక్కన కూర్చొని ఉంటుంది. కాసేపటికి ఒక కాఫీ షాప్ ముందు కార్ ఆపుతాడు చైతు. ఇద్దరు ఒక టేబుల్ దగ్గర కూర్చోగానే చైతు 2 కాఫీ ఆర్డర్ ఇస్తాడు బేరర్ని పిలిచి. విశాల్ కూడా వాళ్ళ వెనక టేబుల్ దగ్గరే కూర్చుంటాడు వాళ్ళకి కనిపించకుండా. ఇంకేంటి చైతు, ఆంటీ అంకుల్ వాళ్ళు ఎలా ఉన్నారు, చాలా రోజుల నుంచి ఫోన్ కూడా చేయడం కుదరటం లేదు అని అంటుంది అమృత. బాగానే ఉన్నారు, వాళ్ళు కూడా నిన్ను మిస్ అవుతున్నారు, నీ గురించి రోజులో ఒక్కసారైనా అడుగుతూనే ఉంటుంది మమ్మీ అయితే, అంతలా నువ్వు తనకి అలవాటయ్యావని అంటాడు చైతు. ఎందుకంటే కాంతం పోరు పడలేక అప్పుడు కొంచెం స్నేహం తగ్గించింది. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళ ఇంట్లో స్వేచ్ఛగా ఉండడం, ఇంకా చైతు పేరెంట్స్తో కూడా తన బాండింగ్ చాలా బాగుండేది. అవునా, నేను కూడా వాళ్ళని చాలా మిస్ అవుతున్నాను, ఒకసారి కలవాలని ఉంది నాకు కూడా. ఇంతకీ ఏంటి అర్జెంటుగా తీసుకుని వచ్చావు, ఏం మాట్లాడాలి, అంత ఇంపార్టెంట్ విషయం ఏంటని అడుగుతుంది అమృత. మీ ఆయనకి గతం గుర్తుకొచ్చిందంట నిజమేనా అని అడుగుతాడు చైతు. ఆ వచ్చింది, అయినా ఈ విషయం నీకెలా తెలుసు అని అడుగుతుంది అమృత. చెప్పారు ఒకరు, అంతేకాదు ఇంకొకటి కూడా చెప్పారని చైతు అనగానే ఏంటన్నట్టుగా చూస్తున్న అమృత వైపే చూస్తూ విశాల్కి చాలా ఎఫైర్స్ ఉన్నాయని అని చైతు అనగానే షాక్గా చూస్తూ ఉంటుంది అమృత. కానీ అంతకన్నా ఎక్కువ షాక్ విశాల్కి తగులుతుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ చైతు నిజంగానే మంచివాడా, లేకపోతే విశాల్ గురించి అతను చెప్తోంది నిజమా? చైతుకి అమృత మధ్య నిజంగా స్నేహం ఏముందా? అమృత చైతుని స్నేహితుల్లా చూసినా చైతు మనసులో అమృత పట్ల ఎలాంటి అభిప్రాయం ఉంది? మరి విశాల్ ఇది విని ఏం చేస్తాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.